సౌందర్యలహరి శ్లోకాలకు అర్థాలు తెలుసుకుంటున్నాము. ఎపిసోడ్ నెంబర్ 21. ఈ శ్లోకం కూడా 21వది. ఈ శ్లోక పారాయణం వల్ల ఎలాంటి అనారోగ్యాన్ని నివారించవచ్చు, అలాగే మోక్ష ప్రాప్తికి కూడా పనిచేస్తుంది. సకల జన వశీకరణము, సభా సమ్మోహన శక్తి ఇక్కడ ఇస్తుంది. ఈ శ్లోక పారాయణం వల్ల సభలో సమ్మోహనంగా అందరినీ ఆకర్షించవచ్చు.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్యలహరి 21వ శ్లోకం. తటిల్లేఖా తన్వీం తపనశశి వైశ్వానరమయీం నిషణ్ణాం షణ్ణాం అప్యుపరి కమలానాం తవ కలాం మహాపద్మాటవ్యాం మృదితమలమాయేన మనసా మహాంతః పశ్యంతో దదతి పరమాహ్లాదలహరీం.
మా జనని, నీవు షట్చక్రాలైన మూలాధార, మణిపూరక, స్వాధిష్టాన, అనాహత, విశుద్ధ ఆజ్ఞాచక్రముల యొక్క పైభాగముల గల సహస్రదళ సహస్రార పద్మమునందు నెలకొని ఉన్నావు కదా. నీ తనువు సూర్యచంద్రాగ్నిమయమై మెరుపుతీగ వలె ప్రకాశిస్తున్నది. నీవు సూర్యరూపంతో ఈ లోకానికంతకు, జగానికంతకు వెలుగులను ప్రకాశిస్తూ చరాచర జగత్తులోని వృక్షాలకు, జీవాలకు, అందరికి కూడా ప్రాణం పోస్తున్నావు. చంద్రరూపంతో ఓషధులను ప్రసాదిస్తున్నావు. జీవనాధార పదార్థముల యందును సుధారసములను చిలుకుచు లోకమునకు ఆహ్లాదపరుచున్నావు. అగ్ని రూపంతో ఈ జగత్తుకంతటికి జీవనాధారాన్ని ప్రసాదిస్తున్నావు. అట్లు సౌందర్య కలితమైన నీ స్వరూపము మహాత్ములు కామక్రోధాది రహితములైన తమ చిత్తములతో మాత్రమే దర్శించగలరు. వారు నీ స్వరూప జ్ఞానం పొందగలరు, పుణ్యమూర్తులగుదురు. అట్టి మహాత్ములు అఖండ ఆనందస్థానమును పొందుటకు అర్హులవుతారు. అంతేకాక వారు లౌకిక పారలౌకిక ఆనందమును తమ మానవ శరీరముల ద్వారా అనుభవిస్తుంటారు. ఇందులోని లలితా సహస్రనామములు తటిల్లతా సమరుచి, షట్చక్రోపరి సంస్థిత, బిసతంతు తనీయసి, మహాపద్మాటవీ సంస్థ, అంతర్ముఖ సమార్జ అనే నామాల యొక్క వివరణ ఉంది. సాత్విక స్థితిలో శాంతిగా ఉండటంలోనే సాధారణంగా ప్రతి వ్యక్తికి జీవాత్మ ఆనందాన్ని పొందుతుంది. ఆ వ్యక్తి రాజసికమైన ప్రవృత్తిలో కార్యాల్లో నిమగ్నమైనప్పుడు ప్రశాంతత కొరవడుతుంది. కానీ అతని పరమాత్మ విషయంలో మాత్రం అతని శాంతి భంగం కాదు. స్ఫటికము పోలిన ఆయన నిజరూపం అలానే ఉంటుంది. ఎరుపు ఆ స్ఫటికంలో ప్రతిబింబిస్తూ ఉంటుంది. బంధనహేతువైన రజస్సు ముక్తి తుది లక్ష్యంగా గల రజస్సు, ముక్తి స్థితి వరకు పైకెత్తే రజస్సు అని రకరకాలుగా ఉంటాయి. కామేశ్వరీదేవి అరుణవర్ణం, నిన్ను ముక్తస్థితికి వరకు ఎత్తే రజోగుణము. వశీకరణ శక్తి మనలను ఒక శక్తి లేక ప్రభావపు అదుపులో ఉంచేది. ఆ ఎరుపు మనలను బంధనాల నుండి విముక్తి చేస్తుంది. తనకంటే భిన్నముగా ఇంకొకటి ఉన్నచో అది తనదా ఇతరులదా అనే భావం కలుగుతుంది. అంతయును తానే అయిన పరాశక్తి తనది అనే భావం లేదు ఆమెకు. మానవుడు మమకారంతో బద్ధుడవుతాడు. నా మమ అంటే విముక్తుడవుతాడు. ప్రతి వస్తువుపైన ఇది నాది అని ముద్ర వేస్తుంటాడు. ఈ దేహం నాది, ఇల్లు నాది, ఈ ధనం నాది, ఈ వస్తువులు నావి, ఇవి అనియూ నావి, వీటన్నిటిని మూటగట్టుకుని పోతానను మమకారం పెరిగి వదలలేక పట్టు విడవక ప్రాణాలు వదులుతాడు. ఎన్ని పూజలు చేసినా, ఎన్ని శాస్త్రాలు చదివినా, ఎన్ని ఉపన్యాసాలు విన్నా ఏమీ ప్రయోజనం ఉండదు. గాఢ నిద్రలో తప్ప ఎల్లప్పుడూ ఈ మమకారం పట్టుకుని వేలాడుతూనే ఉంటాడు జీవితాంతం. జగన్మాత అనుగ్రహం కలిగిందా అన్ని మమకారాలను వదిలిపెడతాడు. ఆ స్థితిలోనే అమ్మ రూపాన్ని కొంత దర్శించగలడానికి ముందు ప్రపంచమంతా ఆకాశమంతా వ్యాపించి ఉన్న ఆమె అరుణవర్ణాన్ని దర్శించగలుగుతాడు. అందువల్లనే సహస్రనామాల్లో చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ అన్న కేశములను వర్ణించే నామం చెప్పడానికి ముందు నిజారుణ ప్రభాపుర మజ్జత్ బ్రహ్మాండ మండల అన్న నామం చెప్పబడింది. ఆమె ప్రకాశపు ఎర్రదనాన్ని వివరిస్తుంది ఉజ్జద్భాను సహస్రాభ అనే నామం. సహస్ర ఉదయ సూర్యుల అరుణారుణ కాంతిని కలిగి ఉన్న తల్లి ఆమె. ఆ వెంటనే ఆమె నాలుగు చేతులు, ఆ చేతుల్లో ఆయుధాలు కూడా వర్ణించబడ్డాయి. వెంటనే బ్రహ్మాండ మండలాన్నంతటినీ ముంచెత్తే ఆమె సహజమైన అరుణ ప్రకాశం గురించి ఇక్కడ వర్ణించబడింది. ఈ రకంగా రెండు అరుణకాంతుల మధ్య ఆమె హస్తములను, ఆయుధాలను వర్ణించడానికి కారణం ఆమెను క్రియాశక్తిగా తెలియజేయడమే. కార్యరహితుడైన నిశ్చల బ్రహ్మను కొన్ని కార్యముల యందు ప్రవేశపెట్టేది కూడా అమ్మే. రాగస్వరూప పాషాఢ్య అనే నామం చూద్దాం. రాగం అంటే కోరిక, ఎరుపు వర్ణం అని కూడా అర్థం. ఇక్కడ రాగం మంచి కోరిక, చెడు కోరికల వల్ల ఏర్పడిన బంధాలను తొలగించే అమ్మ కలిపి ఉంచే రాగము, ద్వేషము, ఒకరిపై కోపము పూర్తిగా తొలగించబడాలి. దీనికై ద్వేషంపై ద్వేషం ఏర్పడాలి. అప్పుడే ఆ ద్వేషాన్ని అంకుశంతో పొడిచి పొడిచి మదుపుటేనుగును అదుపులో ఉంచినట్లు అదుపులో ఉంచుతాం. క్రోధం అనే అంకుశాన్ని కలిగి ఉన్నదే అమ్మవారు. మన పంచేంద్రియాల్లో మనస్సును అమ్మ అధీనంలోనే ఉంచాలి. వీటిని ఆకర్షించడానికి ఆవిడ కోదండమును, బాణాలను ధరిస్తుంది. ఈ రకంగా అమ్మ అధీనం చేయబడిన కామ క్రోధములు, మనస్సు, పంచేంద్రియములు, పంచతన్మాత్రలు కలవారి అమ్మను కేశాది పాద పర్యంతము కొంత దర్శించడానికి అర్హులవుతారు. లలిత సహస్రనామంలోని 1000 నామాలతో ఈ శ్లోకాలకు ఇలా అన్వయం చేసి వివరించారు వశిన్యాది వాగ్దేవతలు. ఈ శ్లోకాన్ని పైన చెప్పిన విధంగా భక్తి శ్రద్ధలతో పారాయణ చేసేవారు 45 రోజులు నిష్టగా అర్చించాలి. ప్రతిరోజు పై శ్లోకాన్ని 1000 పర్యాయాలు జపించాలి. తేనె, బెల్లము ఏదైనా నివేదన ప్రసాదంగా నివేదించాలి. ఈ మంత్రంపై పట్టు సాధించాలంటే గురువుల ద్వారా ఉపదేశం తీసుకొని బీజాక్షరయుక్తంగా సాధన చేస్తే తప్పకుండా మీకు ఈ మంత్రసిద్ధి కలుగుతుంది. తర్వాత ఈ బీజాక్షరాన్ని ధ్యానం కూడా చేస్తుండాలి ఎల్లప్పుడూ. ఈ స్తోత్ర పారాయణం వల్ల మామూలుగా ఏ అనారోగ్యానికైనా నివారకంగా పనిచేస్తుంది, మోక్షప్రాప్తి కలిగిస్తుంది, సకలజన వశీకరణ, సభా సమ్మోహనత్వాన్ని కలిగిస్తుంది. మంత్ర మామూలుగా ఈ స్తోత్రాన్ని రోజు పారాయణ చేసుకోవడం వల్ల అనారోగ్య సమస్యలు తొలగుతాయి. శుభమస్తు. మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.